సార్వత్రిక ఎన్నికల్లో మొదటి విడతలో అరవై రెండు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. తమిళనాడు, ఉత్తరాఖండ్, ఈశాన్య రాష్ట్రాలు సహా అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్లలో అన్ని లోక్సభ స్థానాలకు తొలి విడతలోనే పోలింగ్ పూర్తయింది. ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ వినిపిస్తున్న తూర్పు నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో ఓటర్లు పోలింగ్ను బహిష్కరించారు. వాటిలో ఒక్క ఓటు కూడా నమోదు కాలేదు.
దేశంలో పద్దెనిమిదవ లోక్సభకు జరిగిన మొదటి విడత ఎన్నికల ప్రక్రియలో అరవై రెండు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ మేరకు రాత్రి తొమ్మిది గంటల వరకు అందిన వివరాలను వెల్లడించిన ఎన్నికల సంఘం తుది ఓటింగ్ శాతం శనివారం నిర్ధారణ అవుతుందని పేర్కొంది. తొలి విడతలో భాగంగా ఇరవై ఒక రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు స్థానాల్లో ఓటింగ్ శుక్రవారం పూర్తయింది. చెదురుమదురు ఘటనలను మినహాయిస్తే పోలింగ్ శాంతియుతంగా జరిగిందని ఎన్నికల సంఘం వెల్లడించింది. తమిళనాడు, ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మేఘాలయ, నాగాలాండ్, మిజోరాం, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్లలో అన్ని లోక్సభ స్థానాలకు తొలి విడతలోనే పోలింగ్ పూర్తయింది. ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ వినిపిస్తున్న తూర్పు నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో ఓటర్లు పోలింగ్ను బహిష్కరించారు. వాటిలో ఒక్క ఓటు కూడా నమోదు కాలేదు. ఈ దఫా సార్వత్రిక ఎన్నికలు ఏడు విడతల్లో జరగనుండగా వాటిలో తొలి దశే అతిపెద్దది కావడం గమనార్హం. రెండు వేల పంతొమ్మిది నాటి సార్వత్రిక ఎన్నికల తొలి దశ తొంభై ఒక్క సీట్లలో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతం ఓటింగ్ నమోదైంది. చాలా నియోజకవర్గాల్లో ఎండలు మండిపోతున్నా, కొన్ని చోట్ల వర్షం కుండపోతగా కురుస్తున్నా ఓటర్లు ఓపికగా క్యూ లైన్లలో వేచి చూసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా యువత ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్ నియోజకవర్గంలో పూర్తిగా మహిళా సిబ్బందితో ఏర్పాటు చేసిన పింక్ బూత్లకు ఓటర్ల నుంచి మంచి స్పందన కనిపించింది. సాధారణ పోలింగ్ కేంద్రాలతో పోలిస్తే వాటికి మహిళా ఓటర్లు ఎక్కువగా తరలివచ్చారు. తమిళనాడు, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవుల్లోని పలు కేంద్రాల్లో ఈవీఎంలలో లోపాలు తలెత్తగా అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు.